గురుగారు, కుంభరాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం మొదటి పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా?
కొద్దిగా ఈ రాశి వారికి తిరకాసు ఎక్కువగా ఉంది. అంటే ఈ కుంభరాశి వారికి సెప్టెంబర్ మొదటి పక్షంలో అంటే పక్ష ఫలితాల్లో కొద్ది తిరకాసు ఎక్కువగా ఉంటుంది. మేమే కన్ఫ్యూజ్ అవుతున్నాం చెప్పడానికి.
తిరకాసు ఎలాంటిదండి?
అంటే ఒకరోజేమో ఒకరితో కంటు ఉంటుంది, ఒకరోజు కంటున్నతోనే మిత్రతో ఉంటుంది, ఒకరోజేమో కంటున్నతోనే నష్టం ఉంటుంది, ఒకరోజు ఒక వ్యాపారితో నష్టం ఉంటుంది, అదే మర్నాడు ఇంకొక వ్యాపారితో లాభాన్ని, అదే వ్యాపారాన్ని లాభాన్ని పొందుకుంటాడు. అంటే విచిత్రమైనటువంటి పోకడ కనబడుతోంది. ఎందుకు కనబడుతుందా? కేతు యొక్క ప్రభావం 5 రోజులు, రాహు యొక్క ప్రభావం 4 రోజులు, శుక్రుని యొక్క ప్రభావం 3 రోజులు, శుక్రుడితో రవి ప్రభావం వల్ల 2 రోజులు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క, అంటే ఏ గ్రహాలు కూడా సపోర్టివ్గా లేవు. అంటే అన్ని కూడా సగం వరకు సపోర్టు, సగం వరకు నెగిటివ్ ఉండేటువంటి అవకాశం. ఒక రకంగా చదరంగంలా అంటి తిత్వం కనబడుతుంది మాకు. ఇది ఎక్కడ మనకి కుంభరాశి వారికి ఒక రకమైనటువంటి విచిత్రమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది.
ఓకే.
కానీ మొత్తం మీద ఓవరాల్ చూసుకుంటే ఏమైందంటే బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అనుకూలంగా ఉంది. బట్ మొదటి వారం కొద్దిగా సామాన్యం. ఇందాక మనం మకర రాశి చెప్పుకున్నాం కదా, మకర రాశి వాళ్ళగానే వీళ్ళకి కూడా కన్ఫ్యూజ్ మెంటాలిటీ. అసలు వీళ్ళే కన్ఫ్యూజ్ అవుతున్నారా, కన్ఫ్యూజ్ చేస్తున్నారా అర్థం కాదు. మీలాగా దాని ఫలితాలు సరిగ్గా చెప్పాలా, చెప్పనిస్తారా లేదా అన్నట్టుగానే ఉంటుంది.
<laughs>
ఏం చెప్పాలో అర్థం కాదు.
అయ్యో.
కాబట్టి మీరు అడిగే ప్రశ్నలకి టక్కున అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక పరిస్థితి జిగ్జాగ్ లాగా ఉంటుంది అనమాట. అలాగే కుంభరాశి ఫలితాలు కూడా జిగ్జాగ్ లాగా ఉన్నాయి కాబట్టి కాస్త వాళ్ళు నైపుణ్యంగా ఉండడం. మరి జిగ్జాగ్ ఉన్నప్పుడు ఏం చేయాలి మనం గురుగారు అంటే తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. మనకి ఏదైనా కన్ఫ్యూజ్ ఉన్నప్పుడు, ఏదైనా కష్టం అనిపించినప్పుడు, ఏదో తేడా జరుగుతుంది అనుకున్నప్పుడు, బ్రహ్మ డైలాగ్ ఉంటుంది, ఏదో తేడా జరుగుతుంది అంటారు కదా, అలా డైలాగ్ జరుగుతున్నప్పుడల్లా మనం తక్కువ సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం స్కందాయ నమః, భుజంగాయ నమః అనేటువంటి అష్టోత్తరం చదువుకుంటే మనకి కావలసినటువంటి రూట్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే.
అంటే స్వామి ఆ అష్టోత్తరం చదువుకుంటే, మంత్రాలు చదువుకుంటే కరెక్ట్గా ఉంటుందా అని అడిగితే, దేవుడు వచ్చి నీకేమి ఇవ్వడు. అక్కడ ఫ్లడ్ లైట్ వేసి నీకు తారు రోడ్ వేసి పెట్టాడు. బట్ నువ్వు వెళ్ళే మార్గానికి నీ బుద్ధిని నువ్వు కుడికాయలా పెట్టు, ఎడమకాయలా పెట్టు, ఇక్కడ నీళ్లున్నాయి, జాగ్రత్తగా మునివేళ్ల మీద నడు అనేటువంటి మనస్సుని, బుద్ధిని, చైతన్యాన్ని కలిగిస్తాడు దేవుడు. అంతే తప్ప ఆయన కనిపించడానికి నీకు ఆయన చుట్టమా లేకపోతే మేనమామనా నీకు? ఆయన ఎందుకు కనిపెడతాడు మనకి? ఇది అందరికీ ఉండేటువంటి ఒక ప్రలోభం. నాకు దేవుడు ఇంత పూజ చేస్తే, యాగం చేస్తున్నా దేవుడు కనపడతాడా? అలా దేవుడు కనపడితే పంతులకే కనపడాలి, ముందు మాకు కనపడాలి కదా. రోజు యంత్రం చేస్తాం, రోజు హోమాలు చేస్తాం, రోజు అభిషేకాలు చేస్తాం, మాకు ఇది కనపడ్డా ఆయన?
రోజు చేస్తారు కదా నిత్యాగ్నిహోత్రులు మీరు.
సో మేము నిత్రాగ్నిహోత్రులు కాకపోయినా దేవతార్చన ఉంటుంది కదా. సో రోజు ఎవరింట్లో, ఇప్పుడు మీ ఇంట్లో హోమం చేస్తాం, శ్రీరామ ఇంట్లో హోమం చేస్తాం, బాలాజీ ఇంట్లో హోమం చేస్తాం. హోమం చేసినా మాకు కనపడాలి కదా, మీకంటే ముందు మాకు కనిపించవద్దు. అంటే ఇన్ని హోమాలు చేసిన మీకంటే ఒక 1000 హోమాలు ఎక్కువ చేస్తాం కనీసం, అలాగే మాకు కనపడాలి కదా. కాబట్టి పంతులకే కనపడదు, మీరే కనపడుతుంది మీకు. అంటే పంతులు అంటే మళ్ళీ మీరు చూసావా బాపుల గురించి మాట్లాడడానికి కామెంట్ చేయకండి. పంతుళ్ళు పూజ చేసే వాళ్ళు కనపడాలి కదా మరి. కాబట్టి పూజ చేసి హోమం చేస్తే దేవుడు కనపడడు. కానీ భక్తితో మనకి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తాడు. నువ్వు చేయగలిగేటువంటి సంకల్పంలో, నీ బుద్ధిలో, నీ వ్యక్తిత్వంలో భగవంతుడు పరోక్షంగా ఉంటాడు. ఏదనుకుంటున్నావో దాన్ని కట్టి నీ వద్దకు తీసుకురాగలిగే శక్తిని, యుక్తిని, తెలివితనాన్ని నీకు ఇస్తాడు. అంటే ధైర్యాన్ని ఇస్తాడు, అలాంటి ఉపాయాన్ని కలిగిస్తాడు, ఆకస్మిక ధనప్రాప్తిని కలిగిస్తాడు, ఇతరుల సహాయాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తాడు. అది దేవుడు అంటే.
ఓకే.
ముందుగా అది తెలుసుకోవాలి మనం. సరే, ప్రస్తావించడంలో మనకి ఈ జిగ్జాగ్ ఫలితాలు ఉన్నప్పుడు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే ఆయన ఒక మంచి నిర్దుష్టమైనటువంటి ప్రయాణాన్ని, సంకల్ప స్థితిని మనకు కలిగిస్తాడు. కాబట్టి కుంభరాశి వారు మర్చిపోకుండా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో, అంటే మొదటి పక్షంలో ఫస్ట్ వీక్ కాస్త జాగ్రత్తగా ఉండాలంటే తప్పకుండా మీకు అదృష్టం మీ వెంటే ఉంది. క్రీడాకారులకి, కళాకారులకి లాభం. ముఖ్యంగా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం చేసే వారికి అదృష్టం బ్రహ్మాండంగా ఉంది. ఈ వ్యాపారాన్ని మూడింతలు ఎక్స్టెన్షన్ చేస్తారు. మూడు వైపులా ఎక్స్టెన్షన్ చేయగలిగే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ బిజినెస్ వాళ్ళకి. సరే, కన్స్ట్రక్షన్ బిజినెస్ బాగా ఉంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ బిజినెస్ కూడా బాగా ఉంది. అలాగే మద్యపాన వ్యాపారం అయితే 30 పూలు 60 కాళ్ళు ఉందని చెప్పుకుంటున్నాం మనం. అది ఎప్పుడు బాగానే ఉంటుంది. అది అంటే నేను హాస్యంగా చెప్పట్లే, నిజంగా చెప్తున్నాను నేను. ఆ వ్యాపారం మరి ఎందుకంత జరుగుతుందో నాకు తెలియదు, కానీ విపరీతమైనటువంటి వ్యాపార ఉద్ధృతి పెరిగి ఒక్కొక్క మద్యపాన షాపుకి 4 కోట్లు 5 కోట్లు పెట్టి కొంటున్నారంటే, సంవత్సరానికి 2 ఏళ్ళకి లైసెన్స్ తీసుకుంటున్నారంటే ఎంత సంపాదిస్తున్నారు, ఎంత వ్యాపారం జరుగుతుంది ఆలోచించండి. సరే, మన రాష్ట్రాలకి ఖజానా కూడా అదే అట. మరి అటువంటి తత్వంతో మనం సంపద ఎంత నీరుగారిపోతుందో అని నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. సరే, అది పక్కన పెట్టేస్తే ప్రస్తుతానికి రాశి వారికి ఆనందకరమైనటువంటి రెండో వారంలో, సెప్టెంబర్ మొదటి పక్షంలో రెండో వారంలో మీరు అనుకున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్ చేసే వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. అలాగే విదేశాల్లో, స్వదేశంలో విద్యా పరిపూర్ణత బాగా ఉంటుంది. ఉద్యోగంలో రాణింపు పొందుకునే అవకాశం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తి యోగం రెండో వారంలో. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery, జూదాలన్నీ మొదటి వారంలో కాస్త ఇబ్బందికరంగా ఉంటూ, అంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటూ రెండో వారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. నూతన వస్తు, వాహనాలు కొనుగోలు అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం బాగా ఉంది.
ఓకే.
తప్పకుండా మీకు స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో కూడా అభివృద్ధి బాగా ఉండడం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించిన అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్న చోటికి ఉద్యోగాల బదిలీలు, ఒక సంస్థ నుంచి మరో సంస్థలోకి ఉద్యోగ మార్పు కోసం కూడా తప్పకుండా ప్రయత్నం చేయవచ్చు. ఆ ఉద్యోగ మార్పు వల్ల కూడా మీకు లాభదాయకమైన స్థితి ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి లాభం. కుటుంబ పరంగా అభివృద్ధి అంటే వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, అలాగే భార్యాభర్తల అనుకూలత, పెద్దల అంగీకారంతో ప్రేయసులు ఒకటవడం, విదేశాలను స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలగడం, కోర్టు వివాదాలు సమస్య పోవడం, ఇలాంటి శుభయోగాలు కూడా బలంగా కనబడుతున్నాయి.
సంతానం.
సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, అంటే ఆయా వ్యాపారంలో కూడా అనుకూలత. మొదటి వ్యాపారంలో కొద్దిగా బెటర్, జిగ్జాగ్ జిగ్జాగ్ ఫలితాలు కాబట్టి కాస్త వెనుక ముందు ఆలోచించుకొని జాగ్రత్తగా ఉంటూ తదుపరి మీకు రెండో వారంలో మొదటి పక్షం రెండో వారం చాలా సానుకూలవంతమైనటువంటి అష్టైశ్వర్య ప్రాప్తి పొందే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ పక్షము ప్రతిపక్షం కూడా మీకు ఆనందయోగం, ప్రశాంతత, సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.